ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ డ్రమ్లో ఉన్న చేపలు ఏంటి అన్నయ్య?
బొమ్మలే.
బొమ్మలేనా?
బొమ్మలే.
ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, ఎంతో ప్యాషన్గా ఇష్టంగా చేస్తున్నారు సార్ వాళ్ళు. ఎవరికైనా సరే మీకు ఏమైనా చేపలు కావాలి, లైవ్ ఫిషెస్ కావాలంటే సార్ వాళ్ళ అడ్రస్ లొకేషన్ నేను ఇస్తాను. తొర్రూరు చుట్టుపక్కల సబ్ డిస్టిక్ చుట్టుపక్కల ఎవరికైనా సరే ఆర్డర్ కావాలంటే సార్ వాళ్ళ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్ వ్యవసాయం అంటే పశువులు, కోళ్ళు, ఇట్లా చేపలు, ఈ విధంగా కూరగాయల తోటలు, అలాగే వరి, పండ్ల తోటలు అన్నీ కలిపిన వ్యవసాయాన్ని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ ఈరోజు మీ ముందుకు మంచి వీడియోతో వస్తున్నాం. మా ఫ్రెండ్స్ గ్యాంగ్ మొత్తం మీకు మంచి వీడియో అందియాలని మేము ట్రావెల్ చేస్తున్నాం. మనం ఎక్కడికి వెళ్తున్నాం ఏందనేది చాలా సస్పెన్స్, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇగో మా గ్యాంగ్లో don Naresh. Hi Harish bro. ఒక ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో చేపల చెరువు, అలాగే ఆ ప్లేస్లో పందెం కోళ్ళు పెంచుతున్నారు, చాలా ఎక్స్ట్రాడినరీగా చేస్తున్నారు. సో మనం ఇప్పుడు అక్కడికి వెళ్దాం, అక్కడ నేచర్ ఎలా ఉంది, అక్కడ వాతావరణం ఎలా ఉంది మీకు ఈ వీడియోలో చెప్తాము. వీడియో చివరికి చూడండి. మన కాంచి ఎంత దూరం వస్తుంది డిస్టెన్స్ అందాదా?
ఇక్కడ నుండి ఒక 15 కిలోమీటర్స్ ఉంటుంది అప్రాక్సిమేట్లీ.
ఇప్పుడు మేము దగ్గరకు వచ్చాము, 15 కిలోమీటర్స్.
అవు.
ఫ్రెండ్స్ ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఈ వీడియోను లైక్ చేసి కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి మోటివేషన్ ఇచ్చినట్టు ఉంటుంది. Harish bro hi. మా దాంట్లో chill person Harish bro. Friends ఇప్పుడు మనం మన జర్నీ స్టార్ట్ అయింది, మనం వెళ్తున్నాం. ఆడికి వెళ్ళినాక మనం వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. మనం వెళ్ళే జర్నీ చూడండి చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. విలేజ్ నేచర్, అలాగే ఎటు చూసినా ఫారెస్ట్ వెదర్ ఉంటుంది. మనం వెళ్ళే లొకేషన్ కు మార్గ మధ్యంలో ఆగాము. చూడండి ఇక్కడ నేచర్ ఎక్సలెంట్ గా ఉన్నదని ఇట్లా ఫోటోషూట్ ఆగాము. చూడండి ఎంత అద్భుతంగా ఉందో సీనరీ ఇక్కడ. ఈ విలేజ్ వాతావరణం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మంచి టెంపుల్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. విలేజ్ చెరువు పక్కనే ఉంది. చెరువు పక్కన ఉన్న దేవాలయాలు చాలా అద్భుతంగా అనిపిస్తాయి. చూడండి విలేజ్ ఎంత క్లీన్ గా ఉందో, పల్లెలు చాలా అభివృద్ధి చెందాయి. అబ్బా శివయ్య చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాడో శివయ్య. నేచర్ ఎక్సలెంట్, టెంపుల్ కూడా చాలా బాగుంది శివయ్య. ఫ్రెండ్స్ మనం లొకేషన్కి వచ్చేసాము. ఇక్కడ నాటుకోళ్ళు సంక్రాంతి ఫెస్టివల్కి ఎవరికైనా నాటుకోళ్ళు కావాలి, పందెం కోళ్ళు కావాలంటే ఇక్కడికి రాండి. ఈ అడ్రస్ మొత్తం మీకు ఇప్పుడు చెప్తాను. అలాగే చేపల చెరువు చేస్తున్నారు అన్నయ్య వాళ్ళు, వాళ్ళని అడిగి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అన్న, మా పేరు మహేష్ అన్న, మేము యూట్యూబ్ నుండి వచ్చాము.
Okay okay.
మీ ఫామ్ గురించి అట్లా తెలుసుకుందామని వచ్చాం. ఎన్ని రోజులు చేస్తున్నారన్న ఫాము?
3 years అవుతుంది.
వెంకటరాములు సారు ఇట్లా farming చేస్తున్నాడు. ఇవన్నీ కొరమేను చేపలు ఎక్కున్నాయిగా.
కొరమేనే అది.
ఇప్పుడు మనం చూస్తున్న చేపలు వచ్చేసి వాళ్ళు ఇప్పుడు మార్నింగ్ నుంచి పడుతున్నారు సార్ అవి?
మా ఇప్పుడే జస్ట్ కావాలి, ఒక 20 kgs కావాలంటే
20 kgs కావాలంటే, 20 kgs కావాలంటే ఫంక్షన్ ఉంటే ఇట్లా వచ్చి ఇక్కడ తీసుకుంటున్నారు.
ఇచ్చేసి తీసుకోవచ్చు.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి సార్ వాళ్ళకు ఒక ఆర్డర్ వచ్చింది. చుట్టుపక్కల తొర్రూరు సబ్ డిస్టిక్ నుంచి వస్తూ ఉంటారు. మహబూబాద్, హైదరాబాద్ నుంచి కూడా సార్ వాళ్ళకి ఫోన్ చేస్తారు. మీకు సార్ యొక్క నెంబరు, సార్ యొక్క ఫామ్ మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చూడండి అమ్మ వాళ్ళు ఇప్పుడు 20 కిలోల చేపలు కావాలంటే ఈజీగా పట్టారు. సుమారు మీ దగ్గర ఎన్ని చెరువులు ఉన్నాయి సార్ చేపల చెరువులు? అమ్మ ఒక్కసారి చూపెట్టరా. చూడండి ఎంత ఉంటుంది సార్ ఒక్కొక్కటి?
అంటే కొంచెం సైజులు వాటర్ కొంచెం ఈసారి తక్కువ ఉన్నది నాకు. వాటర్ తక్కువ ఉండటం వలన కొంచెం సైజులు తక్కువ ఉన్నాయి. పోయినసారి 1 kg 1.5 kg KG బాగా బాగా వచ్చినాయి వచ్చేసి.
కేజీ వరకు వస్తాయి.
Super sir.
Minimum ఈ చెరువులో నేను 7 టన్నుల చేప తీసిన కొర్రమేను, 7 టన్నులు 70 క్వింటాల కొర్రమేను తీసిన పోయినసారి దీంట్లో ఈ చెరువులో.
ఈ చెరువులో. మరి వాటర్ లెవెల్ మనకు మళ్ళీ కొంచెం పెంచుతారా సార్?
మళ్ళీ పెంచుతాం. మొత్తం ఒక 6-7 ఫీట్ ఉంటుంది అక్కడ పై దాకా వస్తాయి. ఇప్పుడు మేము తీసి మళ్ళీ క్రాప్ వేస్తాం ఏమంటే.
మరి క్రాప్ మనకి ఎక్కడి నుంచి వస్తాయి సార్ పిల్లలు?
ఇక్కడ ఆంధ్ర నుంచి తీసుకొస్తాం.
ఆంధ్రాకి వెళ్ళి అటు నుంచి తీసుకొస్తారు, మెయిన్ సీడ్ తెస్తారు.
తీసుకొస్తా, లేకపోతే కొంచెం నేను కూడా ఇక్కడ పిల్లలు చేపిస్తా. ఫాండ్లో వేస్తే తల్లి చేపలు వేస్తే పిల్లలు వస్తాయి. వాటిని ఫుడ్కు వాటి ఫీడ్ కన్వర్టింగ్ చేసుకొని ఇండ్లు వేసుకుంటా నేను.
100 గ్రామ్స్ ఒక కేజీ రావడానికి ఎంత సమయం పడుతుంది?
అంటే మనం ఇచ్చే క్వాలిటీ మేతను బట్టి ఉంటుంది. మనం 3 టైమ్స్ ఇచ్చినాం అనుకో, ఒక 2 మంత్స్లో 100 గ్రామ్స్ ఈజీగా అవుతుంది. ఒక చిన్న ఒక 2 ఇంచుల పిల్ల ఒక 2-1.5 మంత్లో 100 గ్రామ్స్ ఈజీగా తీసుకురావచ్చు.
వీటికి మేత ఏమి ఇస్తారు సార్ అందాజా? ఇప్పుడు తెలియని వాళ్ళు ఉంటారు కదా, తెలుసుకోవాలని ఉంటుంది.
ఇక్కడ బ్యాగ్ ఉంది చూడండి, గ్రోవెల్ అని, గ్రోవెల్ కంపెనీ, గ్రోవెల్ ఇస్తా నేను.
గ్రోవెల్, యా ఫ్రెండ్స్, బీర తోట ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉందో. సార్ వాళ్ళు బీరకాయ తోట చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. దొండ చెట్లు ఉన్నాయా? దొండ, ఇది దొండకాయ, పెన్సిల్ దొండ ఇది. బీరకాయలు కూడా మంచిగా. వీళ్ళు బీరకాయలు ఎవరైనా ఫ్రెండ్స్ ఏదైనా తీగజాతి తోట వేస్తే పందిరి మీద వేసిన కాయ నీట్గా ఉంటుంది, వైరస్లు రావు ఎక్కువ. సారు పక్కా ప్రణాళికలతోని పిల్లర్లు చూడండి ఎన్ని పిల్లర్లు వేసాడో. ఈ పిల్లర్లు చూస్తేనే సార్ యొక్క ప్యాషన్ అర్థమవుతుంది. జీవం ఎట్లా ఉంటుందంటే ఒక నది, సజీవ నది లెక్క ఉంది తోట. ప్లానింగు, అటు వాటర్ మిలాన్ తోటలు, చేపల చెరువులు, ఇటు సైడ్ వచ్చేసి దొండపాదులు, అలాగే అటు జామ తోటలు, మామిడి, అన్ని రకాలుగా వేశాడు.
వాటర్ మిలన్ ఫీల్డ్ ఇది అంతా
ఫీల్డ్ సుమారు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు
2 ఏకర్స్ సార్ ఇది.
సార్?
2 ఏకర్స్.
2 ఏకర్స్లో.
2 ఏకర్స్లో వాటర్ మిలన్ వేసినాము. నిన్ననే గింజలు పెట్టినాము, వస్తాయి ఇక.
ఇప్పుడు గింజల పేరేంటి సార్ అది?
సింజెంటా వాళ్ళది శిరీష.
శిరీష. మనకు 60 రోజుల కాదు సార్,
60 రోజులలో, 60-65 రోజులలో క్రాప్ అయిపోతుంది.
మన సమ్మర్ వరకు ముందు చూపుతూనే వేయాలి.
మళ్ళీ ఇంకోటి వేసుకోవచ్చు, ఫిబ్రవరిలో అయిపోతుంది కదా ఇది.
అవును సార్.
మళ్ళీ ఇంకో క్రాప్ వేసుకోవచ్చు.
సో ఇది డ్రిప్ ఉన్నట్టుంది సార్ మొత్తం.
ఇగో ఇక్కడ డ్రిప్ ఉంటుంది చూడండి, ఇగో ఇది అదే డ్రిప్, ఇగో పైపు డ్రిప్.
సార్ వాళ్ళు ఎంత ప్లాన్ ప్రకారం చేస్తున్నారు డ్రిప్ ద్వారా. ఇందులో ఒక సీడ్ వేసారా?
ఇందులో ఒక సీడ్ ఉంటుంది.
ఆల్రెడీ వేసారు.
వేసినాం, నిన్ననే వేసినాం సార్ అది.
Super sir. మొత్తం ఎన్ని లైన్లు వేసారు సార్? ఎన్ని వరుసలు?
ఇది ఒక 28 వరుసలు ఉంటాయి.
28 వరుసలు,
28 వరుసలు,
సుమారు 2 ఎకరాలు.
2 ఎకరాలు,
మనకు 2 ఎకరాల్లో వాటర్ మిలాన్ పుచ్చకాయ గింజలు ఎన్ని పడతాయి సార్ 2 ఎకరాలకు?
ఒక 600 గ్రాములు పడుతుంది సీడ్స్ పడుతుంది.
600 గ్రాముల సీడ్స్ పడతాయి. మీకు మెయింటెనెన్స్ ఖర్చు హెవీగానే ఉంటుందా సార్? ఎలా ఉంటుంది?
మామూలుగానే ఉంటుంది, పెద్ద హెవీ ఏమి ఉండదు.
20-20 అడుగు పిండి ఏమేమి వేయాలి వీటికి మరి?
మనం వేసుకునేది ఆగ్రోమిన్ సాయిల్ వేసుకోవాలి. సాయిల్ అప్లికేషన్స్ కొంచెం ఒక ఎకరాన 25 కేజీల యూరియా, 25 కేజీల పొటాషు, ఒక బస్తా డిఏపి లాంటిది వేసుకొని బెడ్ వేసుకుని పెట్టుకోవాలి, గింజ పెట్టాలి. మొలక వచ్చిన తర్వాత మళ్ళీ మనం అదనంగా న్యూట్రిషన్స్ ఇచ్చుకోవాలి డ్రిప్ ద్వారా.
డ్రిప్ ద్వారా కంపల్సరీ ఫర్టిగేషన్.
ఫర్టిగేషన్ కంపల్సరీ ఉంటుంది, ఇచ్చుకోవాలి.
చాలా మంది ఇట్లా పేపర్ కవర్ అయ్యారు, ఇది వేయడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటి సార్? ఇది
కలుపు సార్, కలుపు కూలీలకు కలుపు బీభత్సంగా ఉంటుంది, అసలు ఏముండదు.
కూలీల ఖర్చు, మన కలుపు ఖర్చు ఏమి ఉంటుంది?
చిన్నగా ఎక్కడైనా గడ్డి వస్తే తీసేసుకుంటారు, అంతే అయిపోతుంది.
ఓన్లీ ఇట్లా తీసేసుకుంటే సరిపోతుంది చుట్టుపక్కల గడ్డి. ఇక్కడ మనకు కలుపు రాదు, ఈ ప్లేసే కలుపు రాదు,
కలుపు రాదు. దాని వలన మనం ఇచ్చిన న్యూట్రిషన్స్ కూడా కరెక్ట్గా మొక్కకు అందుతాయి, వేస్టేజ్ కాదు.
మొక్కకంతే వేస్టేజ్ కాదు.
ప్లస్ తేమ శాతం కూడా, నీటి శాతం కూడా మొక్కకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. ఈ పేపర్ వేయకపోవటం వలన ఏంటంటే ఎండకు గాలికి ఆవిరైపోతూ ఉంటుంది, అలా ఉంటుంది అన్నట్టు.
వాస్తవం సార్, కరెక్ట్ కొత్త విషయం చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, సార్ ఎంత ప్లాన్ ప్రకారం ఇస్తున్నాడు. ఈ కవర్ ఒక 2 ఎకరాలకు ఎంత ఖర్చు అవుతుంది సార్ కవర్కి?
కవర్ వచ్చేసి మనకు డ్రిప్పు కవర్ వచ్చేసి ఒక 14,500 అయింది సార్ వాటర్ మిలన్.
14,500 వాటర్ మిలాన్కి. మొత్తం విత్తనాలు ఇవన్నీ కలిపి అన్ని కలిపి అందాజు ఎంత అయింది సార్ మొత్తం ఖర్చు?
మొత్తం ఇప్పటికి ఒక 50,000కి వచ్చింది.
50,000.
50,000
2 ఎకరాలు అంటే ఎకరానికి 25,000 ఖర్చు వచ్చింది, కానీ పకడ్బందీ చేస్తున్నాడు.
ఖర్చు వచ్చేసింది. కొంచెం లేబరు, ఈ బెడ్ లేసుడు, పేపర్ వేసుడు, లేబర్ ఛార్జెస్ అవన్నీ ఉంటాయి.
చూసారా ఫ్రెండ్స్, రైతులు ఎంతో కష్టపడి చేస్తారు. సుమారు పంట చేతికి రాకముందే 50,000 పెట్టుబడి పెట్టి ధైర్యంగా ముందుకెళ్తున్నాడు. రైతుకు ఉండే ధైర్యం అది వేరు. ప్రతి ఒక్కరు రైతులకు సపోర్ట్ చేయాలి.
బిగ్ సైజ్ ఇలా అయితే
మీరు ఈ మొక్కలన్నింటినీ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు సార్? ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్.
నేను ఈ దొండ మొక్కల కోసం ఆంధ్రాకి వెళ్తా ఉంటాం అన్నట్టు. అక్కడ రాజమండ్రి గిట్ల వెళ్ళినప్పుడు అక్కడ నాకు తీసుకొచ్చినాను.
ఇప్పుడు చాలా మంది ఇప్పుడు కొద్ది ప్లేస్ వేస్ట్ అయినా నాకు వేస్ట్ అవుతుంది నాకు ప్లేస్ అని అనుకుంటారు కదా సార్. మీరు ప్లేస్ వేస్ట్ అవుతుందని చూడకుండా ఇట్లా పండ్ల మొక్కలు పెట్టాలి, చుట్టూ కాంపౌండ్ వాళ్ళగా.
పండ్ల మొక్కలు పెట్టాలి
ఇది చిన్నప్పటి నుండి ఎలా సార్ మీకు ఇలా మోటివేషన్, ఇట్లా ప్యాషన్ ఎలా మొదలైంది?
అంటే నాకు కొంచెం వ్యవసాయం అంటే నాకు కొంచెం బాగా ఇంట్రెస్ట్ అన్నట్టు, బాగా బాగా ఇంట్రెస్ట్. దాంతోనే ఇలా చేయాలి, మనం బయట బయట కొనుక్కోకూడదు ఏదైనా, మన ఇంటి అవసరాలకైనా నా వద్ద ఉండాలి ఇవి, నేను బయట కొనొద్దు అనే ఆలోచనతోనే చేసుకున్నా అన్నట్టు.
సంతోషం సార్. సో ఇప్పుడు మన దగ్గర మన తోటలో ఏమేమి ఫ్రూట్స్ ఉన్నాయి సార్ అందాజం?
ప్రతి ఒక్క ఫ్రూట్ ఉంటుంది దాదాపుగా. జామ ఉన్నది, సీతాఫలం ఉన్నది, యాపిల్ బేర్ ఉన్నది, నిమ్మ ఉన్నది, పనస ఉన్నది, నేరేడు ఉన్నది, సపోటా ఉంది, దానిమ్మ ఉంది, అరటి ఉంది, ద్రాక్ష ఉంది, మునగ ఉన్నాయి.
పందెం కోళ్ళు పెంచుతున్నారు కదా సార్, ఇట్లా నాటుకోళ్ళు. ఈ యొక్క ప్యాషన్ ఎలా మొదలైంది?
దొండ వేసినాం సార్. ఇది దొండ వేసినాము, పైన ఉంటుంది దొండ, కిందంతా ఖాళీ కదా ప్లేస్, మరి దాన్ని ఎందుకు వినియోగించుకోకూడదు
వాస్తవం సార్, వాస్తవం సార్, చాలా మంచి విషయం చెప్పారు.
అని చాలా ఉండే సార్. అన్నీ పోయినాయి, మొన్న మొత్తం సేల్ అయిపోయినాయి. కోళ్ళు చాలా తగ్గినాయి. దాదాపు ఒక 250 కోళ్ళు ఉంటాయి నా దగ్గర, పందెం కోళ్ళు.
పందెం కోళ్ళు 250 పందెం కోళ్ళు
పందెం కోళ్ళు దాకా ఉంటాయి. ఆ షెడ్ నిండా ఉండేది, కానీ ప్రస్తుతం ఖాళీ అయినాయి.
ఇప్పుడు ఫామ్లో కూడా అక్కడక్కడ తిరుగుతున్నాయి పందెం కోళ్ళు.
పందెం కోళ్ళు ఉన్నాయి, కొద్దిగానే ఉన్నాయి సార్ అవి, చాలా సేల్ అయిపోయినాయి.
ఇప్పుడు మన సంక్రాంతి ఫెస్టివల్ వరకు మిగతా సేల్ అవుతాయి.
ఇప్పుడు సంక్రాంతి ముందు ఉంది కాబట్టి కొంచెం అయిపోయినాయి అన్నట్టు అవి అయిపోయి ఇక ఉండేవి అవి ఇప్పుడు.
అవును, సంక్రాంతి ముందు తీసుకుపోయారు. హైయెస్ట్ ఎంత వరకు ఉండేది సార్ మీ దగ్గర పందెం కోళ్ళు ఒకటి రేటు?
నా దగ్గర నా సార్ మినిమం 15,000 దాకా అమ్మిన పుంజును ఒకటి.
అదేం బ్రీడ్ సార్ అది?
అది బ్రీడ్ అంటే రిచ్ వాటం అంటారు, మెట్టా వాటం ఉంటాయి, పర్లాలు ఉంటాయి, భీమవరాలు ఉంటాయి, రకరకాలు ఉంటాయి సార్ అవి.
నా పందెం కోళ్ళ
అది ఒకరికొకరికి నచ్చదు, అది ఎవరికి నచ్చింది అది వాళ్ళు తీసుకుంటారు అంతే.
దాని మెయింటెనెన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డైట్ ఉంటుంది.
మనం ఏదని చెప్పలేము, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. మంచి పెట్టే విధానం పెంచే విధానంతోనే వాటికి మంచిగా డిసీజ్ రాకుండా ఇట్లా ఓపెన్ ప్లేస్లో పెంచితే బాగుంటాయి అవి.
వాటి ఫుడ్ కూడా వాటి పెట్టే విధానం, పెంచే విధానం. నిమ్మకాయల సైజు ఉంటాయంట ఫ్రెండ్స్. ఇది యాపిల్ బేర్ ప్లాంట్, ఇప్పుడే ఖాతా స్టార్ట్ అవుతుంది.
నాకు మొత్తం పారేసేది.
ఇప్పుడు ద్రాక్ష చెట్ల సైజు ఎంత ఉంది, వీటి యొక్క వయసు మన తోటలో?
వయసు 2 years అది పెట్టి.
2 years plant. Friends, మీరు చూస్తుంది ద్రాక్ష మొదలు చూడండి, ఇది ద్రాక్ష చెట్టు. ఈ లైన్ మొత్తం సార్ వాళ్ళు చాలా ప్యాషన్గా చేస్తున్నాడు. సమీకృత వ్యవసాయం చూస్తున్న చెట్టు వచ్చేసి వాయింటాకు చెట్టు అంట. ఈ చెట్టు తినడం వల్ల బాడీలో ఎన్నో రకాల రోగాలు రాకుండా ఇది కాపాడుతుందంట. ఫ్రెండ్స్, ఒకసారి మనం గమనించినట్లయితే ఈ చెట్టు వచ్చేసి వాటర్ యాపిల్ చెట్టు. ఈ చెట్టు చాలా ఇది తినడం వల్ల బాడీలో సి విటమిన్ ఉంటుంది. వ్యవసాయం అంటే ఎలా చేయాలో సార్ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఈ సార్ వచ్చేసి. ఇక్కడ ఒక ఆమ్లా ప్లాంట్, ఇక్కడ ఒక ఆమ్లా ప్లాంట్ ఉంది, మళ్ళీ ఇక్కడ కూడా ఒక ఆమ్లా ప్లాంట్ ఉంది. రింగా ప్లాంట్ చూడండి, మునగాకు. ఈ మునగాకు ఎవరైనా సరే ఇట్లా కూరలు వేసుకుంటే మంచి బలం. మునక్కాయలు అంటే తెలిసిందే, మంచి బాడీకి మంచి విటమిన్స్. ఇప్పుడు చాలా మంది ఈ మునగాకు పౌడర్ కూడా టాబ్లెట్లు చేసి అమ్ముతున్నారు మెడికల్ వాళ్ళు. సీతాఫలకాయ చెట్లు చూడండి ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయో. ఇది వచ్చేసి మన రౌండ్స్ ఆఫ్ ఫోటో. మీరు గమనించినట్లయితే ఇక్కడ ఒక పండు పండింది. సార్వాల తోటలో చూడండి, ఇది పనస చెట్లు. ఒక తోటలో ఎన్ని రకాల పండ్లు ఉన్నాయో చూద్దాం మనము. ఇది పనస చెట్టు, వాటర్ యాపిల్ చూసాము, సీతాఫలకాయలు చూసాము, జామ చూసాము, మ్యాంగోస్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి నేరేడు చెట్టు, కాత మీద ఉన్న వాటర్ యాపిల్ చెట్లు కూడా చూసాము. సీతాఫలకాయ చెట్లు చూడండి, లైన్ ఎంత హెవీగా వేసుకున్నాడో. అలాగే జామకాయలు, మన గ్యాంగ్ మొత్తం జామకాయలు భారీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు మనం కూడా ఇక్కడ జామకాయ ఉంటుంది, ఫ్రెష్ జామకాయ చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో. కాకర తోట, కాకర కూడా మంచి ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫామ్.
అది అంజీరా చెట్టు అంటారు అది.
సూపర్ సార్, రియల్గా చాలా హెల్తీగా ఉంది అంజీర చెట్టు.
సరే, ఇక్కడ పండు ఉంది చూడండి, ఇది పండు
పండు ఇది.
అంజీరా ఫ్రూట్
తీసుకోండి సార్, తీసుకొని తినండి. ఇది మార్కెట్లో కాస్ట్లీ ఉంటుంది సార్, ఇది
ఎక్స్ట్రాడినరీ, కాస్ట్లీ ఉంటుంది ఫ్రూట్.
ఇది నీకు, అది నాకు.
కాస్ట్లీ ఉంటుంది ఇది.
పచ్చ కామెర్లు ఉండే వాళ్ళు ఈ అంజీరాకుని తీసుకుంటే, ఇప్పుడు కిడ్నీ స్టోన్ ఉండేటోళ్ళు రణపలాకు తీసుకుంటే ఎలా బెనిఫిట్, ఇది ఒక బెనిఫిట్ అన్నట్టు కామెర్లకు.
అదొక బెనిఫిట్, అదొక బెనిఫిట్.
దేవుడు ప్రతి ఒక్క ఆకులో ఏదో ఒక విటమిన్ ఇస్తాడు, కానీ బట్ తెలవాలి ఇన్ఫర్మేషన్ బరాబర్.
పరిగడుపున తినాలి ఈ పండును, బాగుంటుంది, మస్తు ఉంటుంది, మస్తు ఉంటుంది, మామూలుగా ఉండదు, హెల్తీ అన్నట్టు.
పర్యటన ఈ కషాయంలోకి తర్వాత మంచిది. ప్రతి ఒక్కరూ సార్వాల తోటకు వచ్చి చూడండి.
మన ఉప్పరగూడెం సార్, పెద్ద వంగర మండల్,
పెద్ద ఉంగర మండల్, Upparagudem village,
Upparagudem village, district Mahabubabad.
district Mahabubabad.
Mahabubabad.
Friends, ఎవరైనా సరే రైతులు, ముఖ్యంగా మీ పేరెంట్స్ ఎవరైనా వ్యవసాయం చేస్తుంటే మీ పేరెంట్స్కి ఈ వీడియోను చూపెట్టండి. ఒక వ్యవసాయం ఉన్న భూమిలో 5 ఎకరాలల్లా సార్ ఎన్ని రకాల పంటలు వేస్తున్నాడు ఒక్కసారి గమనించండి. ప్లాన్ ప్రకారం చేస్తున్నాడు. చాలా ఉన్నాయి కదా సార్
అవును సార్, ఉన్నాయి సార్.
ఇవి. వీటి యొక్క లైఫ్ స్టైల్ ఏంటి సార్ ఇది?
అంటే ఇక్కడ తోటలోకి పాములు, ఇట్లా అన్నీ వస్తూ ఉంటాయి కదా, అటాక్ చేస్తాయి సార్ అవి.
పాములకు ఇవి అటాక్ చేస్తాయి,
ఏదైనా కొంచెం కూరగాయలు ఉంటే వాటికి వేసేస్తే తింటాయి అవి.
అది కూడా ప్లస్ పాయింట్.
తింటాయి అవి, అట్లా ఏం లేదు, తింటాయి.
అవి ఏమైనా రైతుకి ఏమైనా ఆదాయ వనరుగా ఉంటుందా సార్?
ఉంటాయి సార్. అది చీమకోళ్ళు దొరుకుతాయా సార్ నీకు?
తింటారా చిమకులను?
అవి అవి దొరకాయి, అవి ఎక్స్ట్రాడినరీ మటన్, అది చికెన్, అది
అంతేనా? అది ఎక్స్ట్రాడినరీ సూపర్ సార్, చాలా
అడవి కోడి అంటారు దాన్ని.
ఇది చిన్న చిన్న కోళ్ళ
అవి చిన్న చీమకోళ్ళు పిల్లలు సార్. ఇది వచ్చేసి ఇది చిన్నవి మన 2 అంగుళాలు 3 అంగుళాల చిన్న నర్సరీ టైపులు ఉన్నప్పుడు ఇందులో పెంచుతాం సార్. ఇవి పెంచుతాము.
చేపలను
ప్లస్ తల్లి చేపలు కూడా వేస్తాం ఇందులో. ఇప్పుడు వాటర్ పెట్టి తల్లి చేపలు వేయాలి ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు ఈ 15 రోజులు వేస్తాం. వేసారకు మనకు మళ్ళీ జూన్ మాసం వరకల్లా ఈ పిల్లలు చేస్తాయి.
పిల్లలు చేస్తే జూన్ వరకు, వర్షాకాలం వరకు
చేసినాక అవి చిన్న ఇంకా 2 పాండ్స్ కూడా అలాగనే ఉంటాయి. ఇవి ఇట్లనే చేస్తాం వాటిని.
వాటిని కూడా
అలాగనే చేసి ఆ పిల్లలను మేత కన్వర్ట్ చేసిన తర్వాత ఈ పెద్ద చెరువులో వదులుకుంటాం సార్. అవి పెద్ద చెరువులో వదులుకుంటాం.
పెద్ద చెరువులో వదులుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, జామ, సీతాఫలకాయలు, సంత్రా ప్లాంట్, ఇది మునగ చెట్లు, ప్రతి ఒక్కటి సార్ మీరు చాలా ప్రతి ఒక్క చెట్టుకు ఇంపార్టెంట్ ఇస్తున్నారు.
మనం
ఇది దానిమ్మ ప్లాంట్.
ఇది దానిమ్మ బాటగా సార్, ఇది వేస్ట్ కాకుండా ఉండటం కోసం పెట్టుకున్నాం.
ఇక్కడ పందెం కోళ్ళు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో.
ఏం కాదు.
చేపలు కూడా ఇంకోరు వచ్చారు ఆర్డర్కి. లైవ్ ఫిషెస్ కూడా
Upparagudem, Peddavangara mandal, Mahabubabad district.
Mahabubabad district. Friends, ప్రతి ఒక్కరు మీకు ఎవరికైనా లైవ్ ఫిషెస్ కావాలన్నా
నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9182723635.
Super sir. ఎవరైనా ఫ్రెండ్స్ మీకు ఏమైనా లైవ్ ఫిషెస్ కావాలన్నా, వెజిటేబుల్స్ కావాలన్నా, అలాగే పందెం కోళ్ళు కావాలన్నా సార్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. మీరు ఎవరైనా సరే ఫ్యూచర్లో వాటర్ మిలాన్ కావాలి, మీరు వాటర్ మిలాన్ స్టాల్స్ పెట్టుకుంటారంటే సార్ను కాంటాక్ట్ అవ్వండి. తొర్రూరు సబ్ డిస్టిక్ దగ్గరలో మహబూబాద్ డిస్టిక్లో ఉంది పెద్దొంగర మండలం. ఆ మండలంలో ఉప్పరగూడెం అనే గ్రామం వచ్చేసి మెయిన్ లొకేషన్. ఇక్కడ ఎవరైనా సార్ యొక్క నెంబర్ కాంటాక్ట్ ఇస్తారు. సార్ దగ్గర 2 ఎకరాలలో సుమారు 50,000 పెట్టుబడితో ప్రస్తుతం అయితే నిన్ననే వాటర్ మిలాన్ తోటలు పెట్టి వాటర్ మిలాన్ గింజలు సీడ్స్ నాటాడు. 60 రోజుల్లో ఖాతా వస్తుంది. మీరు ఈ సమ్మర్లో ఎవరైనా సరే పుచ్చకాయ వ్యాపారం, వాటర్ మిలాన్ చేయాలనుకుంటే సార్ని కాంటాక్ట్ అవ్వండి. సార్ దగ్గరకు వచ్చి మీరు బల్క్గా కొనుక్కోపోయి కూడా మీరు మీ స్టాల్ను మెయింటైన్ చేయొచ్చు. Thank you sir, మా అందరికి మంచి ఇన్ఫర్మేషన్ అందించినందుకు. ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని ఆశిస్తూ please like, share, subscribe to Muscle Mantra vlogs. Jai Hind.